మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
మన కోకలపాలెం గ్రామ ప్రజలందరికీ గొప్ప శుభవార్త.
ఇతని పేరు అడవిరాముడు. ఏ ఇద్దరు కలిసి ఉన్నా విడగొట్టేసే రకం. అటువంటిది ఇద్దరి మధ్య తగు వచ్చిందంటే ఇంక వీడికి పండగే. వాళ్ళ కొట్లాటని సినిమా కథ అంత పెంచేసి ఊళ్ళో వాళ్ళకి టికెట్ ప్రోగ్రాం పెట్టేస్తాడు. అంతేకాదండి, అబద్ధాలు, చీటింగులు, అవసరమైతే బ్లాక్మెయిల్ కూడా చేస్తాడు. ఇదో విచిత్రమైన క్యారెక్టరు. పూర్వకాలంలో పెద్ద పహిల్వాన్, ఇప్పుడు మాత్రం ఇద్దరు పెళ్ళాలు లెఫ్ట్ ఒకళ్ళు రైట్ ఒకళ్ళు బాక్సింగ్ ఆడేస్తున్నారు. వాళ్ళని కొట్టలేక మందు కొట్టేసి ఉరితాడు మెళ్ళ వేసుకుని చెట్టు ఎక్కేస్తూ ఉంటాడు. కింద మాత్రం పడ్డనుకోండి. ఈ హీరో గారు ఇద్దరు హీరోయిన్స్ని ఒకసారి చూడండి.
చెప్పు తీసుకుందంతా కాదు గాన్ని.
ఎవరు నేనన్నా?
ఏంటే మా ఆయన చెప్పుతో కొడతావా? ఆరు నీకే కాదు పెనిమిటి, నాకు కూడా పెనిమిటే. నా మాటకొస్తే ఆరు నీకంటే నాకే ఎక్కువ మొగుడు. అసలు నిన్ను కాజీపేట కుస్తీ పోట్లు కంపటం నాది తప్పు. కప్పుని తెస్తావని వెళ్ళి ఈ కప్పుని తెచ్చావు నాకు.
ఏహే ఆపండి, నువ్వు బేగ తోకపోయా బాబు. ఇదేదో తేలిపోతే అవతల మా గేదకు దున్నపోతుంది దాటించాలే.
అవును, ఇక్కడ గొడవ జరుగుతుంటే కొడుకులు ఎక్కడ తెచ్చారా?
పాంచాలి పంచభద్రుక, ఆనాడు నన్ను మయసభలో చేసిన అవహేళనకు నేడు నీకు నిండు సభలో వస్త్రాపహరణమే శాస్తి. దుశ్శాసన సీరలాగుము.
కృష్ణ దేవుడు లేడు లేడన్నా కృష్ణ. అబ్బో
ఇది రిహార్సల్స్, చీరలు లేవు, ఊరికే తిరిగే మాకు.
అబ్బో, ఛాన్స్ దొరికితే చాలు చావబోతున్నావు. నేను ఇది ఒప్పుకోనంటే ఒప్పుకో.
వీళ్ళిద్దరికి ఏ పని పాట లేదండి. ఇంతకీ ఇప్పుడు ఏంటంటే అన్న బన్నీ నిండా బొక్కలంట, తమ్ముడేమో కడ్రారి ఉతుక్కోడంట. ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫిట్టింగ్ పెట్టేసి మన అడిగిరాముడు ఎంత పెద్ద ప్రోగ్రాం పెట్టేశాడు చూడండి.
ఇండ్లు వేరు కావచ్చు, ఇంటి పేరొక్కటే. తల్లులు వేరు కావచ్చు, తండ్రొక్కడే. ఏమిటా ఇంటి పేరు, ఎవరా తండ్రి? ఇంకెవరో మన ఎక్స్ పైల్వాన్ శ్రీ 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 చిక్కాల బుచ్చయ్య గారే. మన కోకలపాలెం గ్రామ చరిత్రలోనే కని విని ఎరుగని గొప్ప కుస్తీ పోటీ. స్త్రీలకు ప్రత్యేక స్థలము గలదు. టికెట్ కేవలం ఐదు రూపాయలు మాత్రమే. రెండు టికెట్లు కొన్న వాళ్లకు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉచితం.
ఇదిగా ఒక బిస్కెట్ ప్యాకెట్ కాదా, ఏదో ప్యాకెట్లు ఫ్రీగా ఇచ్చినా మన దగ్గర టికెట్ ఎవడు కొండ. ఏదో కుస్తీ పోటీలు ఎవడు కావాలా?
ఏడు చెప్పింది కూడా నిజమే. ఒక ముఖ్య గమనిక, ఈ ప్రోగ్రాంకు స్పెషల్ అట్రాక్షన్ ప్రముఖ హిందీ తార మనీషా కొయిరాలా.
గాని ఒకవేళ ఆవిడ గారికి ఖాళీ లేకపోతే మాధురి దీక్షిత్ గాని విచ్చేస్తారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి వారే స్వయంగా దండ వేసి షీల్డులు కూడా అందజేస్తారు. మన పైల్మాన్లిద్దరూ బస్కీలు తీయడం కూడా పూర్తయిపోయింది. ఈ యొక్క పోటీలకు ఎంపైరింగ్ గా వ్యవహరించేది ఎవరనుకుంటున్నారు? మన ప్రముఖ పైల్వాన్ శ్రీ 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 చిక్కాల బొజ్జయ్య గారే.
ఆపండి. ఎక్కడ మనిషి కొయిరాలా? ఏదిరా మాధురి దీక్షిత్? రాత్రి రాత్రి సూటు కుట్టించుకున్నారు మన గుడ్డెంకటి చేత. ఏదో సీక్రెట్లో మొత్తం డబ్బు కుట్టిసాడు. అయినా పర్లేదు, సూట్ సూటే. చెప్పండి, ఎక్కడ మనిషి కొయిరాలా?
చెప్పానా ఇది నీ వల్ల కాని పనిని. మనీషా కొయిరాలా రావాలి, కొయిరాలా రావాలి.
సైలెన్స్, నిశ్శబ్దం. హీరోయిన్ వచ్చుంటదయ్యా. కాకపోతే విమానం డ్రైవర్ గారికి దారి తెలిసి ఉండకపోవచ్చు, అందుకని యువతలొడ్డం దింపకుండా అవతలొడ్డం దింపి ఉండొచ్చు. అందుకని మేమే స్వయంగా వెళ్ళి విమానం డ్రైవర్ గారికి దారి చెప్పి గౌరవంగా తీసుకొస్తాం.
ఎక్కడమ్మా
ఓరి నీ అబ్బా, శుభం అంటే వెళ్తాడు, ఎక్కడికక్కడ అడగకూడదా ఎదదా?
వెళ్ళే వాళ్ళు అడగకూడదు కానీ పారిపోయే వాళ్ళు అడగొచ్చా? వీడి మొఖానికి మనీషా కొయిరాల కానీ, ఒకవేళ ఆవిడ తీరుబాటు లేకపోతే మాధురి దీక్షిత్ కానీ వచ్చేసి ప్రైజులు ఇచ్చేస్తారంట.
ఈ అమ్మాయి పేరు కాంచనమాల, వైజాగ్ నుంచి వచ్చింది. ఒక ముఖ్యమైన పని మీద కోటిపల్లి వెళ్ళడానికి రేవు దాటాల్సిన ఈ అమ్మాయిని అడవిరాముడు ఎలా ఇరికించేశాడో చూడండి.
ఎవరు పిల్ల?
మనీషా కొయిరాలా.
మనీషా కొయిరాలవా? అదేంటే బొమ్మాయిలో నేను చూసినప్పుడు ఆ పిల్లల లేదే.
బొంబాయిలో అంటే అసలు బొంబాయి ఎప్పుడు వెళ్ళారు నువ్వు?
బొమ్మాయి నాన్న లేదు, బొమ్మాయి మన ఊరు వచ్చింది. అదే మణిరత్న సినిమా బ్రెయిన్లెస్ ఫెలో, అందులో ఆ పిల్ల నా లేదే.
ఓరి ఎదమన్నారా, సినిమా యాక్టర్లు సినిమాల్లో ఉన్నట్టుగానే బయట ఉండరురా. ఉదాహరణకి నటశేఖర కృష్ణ గారిని తీసుకో, సినిమాల్లో ఉన్నట్టుగానే బయట ఉంటారా? ఉండరు, ఇంకా అందంగా ఉంటారు. అలాగే ఈ మనీషా కొయిరాల కూడా. నువ్వు వెళ్ళిపోయి నాలుగైదు అనౌన్స్మెంట్లు చేసేసుకో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. నేను వెళ్ళి మనీషాన్ని తీసుకుని వస్తాను రోయ్. రండి రండి, ఎక్కడికి?
రేవు దాటాలండి.
ఏంటి దాడేది? పడవలు స్ట్రైక్, అక్కడ ఇద్దరు పడవలు కొట్టుకుంటున్నారు, కొన్ని వందల మంది వస్తున్నారు.
అయ్యో, ఎందుకు?
ఒకటి రేట్లు తగ్గించాలని, ఒకటి పెంచాలని. ఆ కుస్తీ పోటీలో ఎవడు గెలిస్తే వాడు ఒక రేటు ఫిక్స్ చేసి టికెట్లు అమ్ముతాడు. దాని ప్రకారం అందరూ కొనుక్కొని వెళ్ళాల్సిందే. ఓ పని చేస్తానండి, మొదటి టికెట్ మీకే కోయిస్తాను, రండి.
ప్రేక్షకులారా, ఇప్పుడే ఉంది తాజా వార్త. మనీషా కొయిరాల హిమాలయం టైర్లో గాలి తుస్సుమందట, అందుకే రావడం లేట్ అయింది.
నీ ఎదవ బిల్డప్లో నువ్వును.
అమ్మాయి గారు, మా కుక్క మూతిగల నిన్నేవో సిల్లీ క్వశ్చన్ చెప్తారు కానీ తెలియదని తలోపకుండా నోటికి ఏదో అది మాట్లాడేసేయండి. ఏంటంటే అమ్మాయి గారు మనోలే చెయ్యి ఊపేసేయండి. అమ్మాయి గారు మీరు వాళ్ళతో వెళ్ళిపోండి, నేను వెళ్ళి మీ టికెట్ వ్యవహారం తెలుసుకుని వస్తాను. ఏంటంటే వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అయ్యి బాబాయ్, హీరోయిన్ వచ్చింది, హీరోయిన్.
రండమ్మా కూర్చోండి.
ఏ తప్పకుండా అలా సోనెవరేటి? అయ్యి బాబాయ్ కాలు తొక్కేసాడు ఏదో వచ్చినాడు.
అయ్యి బాబోయ్, అమ్మాయి బొమ్మలా ఉంది.
వేయండి ఇదిలో.
అన్నయ్య, ఎడమ పిర్ర మీద కొట్టొద్దు, సెగ్గడ్డేసింది.
అలాగా? ఏట్రా కూసావు? నేను సబీనా పౌడర్తో తలంటుకుంటానా?
నేనెప్పుడు కూశాను?
ఇప్పుడు కూస్తావురా.
నేను ఇటు పారిపోతాను.
నేనే ఊరు పేషెంట్ అండి. ఆ ఎంఎస్ నారాయణ గారు కాదండి, ఈ ఏరియాలో మనం పెద్ద కింగ్ అండి. పెదరాయిలో మీ మోహన్ బాబు మనలే కాపీ కొట్టాడండి. హాయ్.
అయ్యో,
నాది సీకిపోయిన మొలతాడా?
ఏమో, నేనెప్పుడు చూశాను? సెగ్గడ్డ పగిలింది.
ఏమండే, చిరంజీవి ఏ మాత్రం తీసుకుంటాడా?
ఈ మాత్రం తీసుకుంటాడు.
అబ్బా, ఆ మాత్రం తీసుకుంటాడా? మరి మీరేం తీసుకుంటారండి?
ఈ గొడవ ఏదో తేలితే టికెట్ తీసుకుందాం అనుకుంటున్నా.
రారా రా.
ఒరే, ఇంతసేపు అన్నయ్యమనే మమకారం చూపించాను, ఇక మమ లేదు, అంతా కారమే. కళ్ళల్లో వేసేస్తాను అంతే. అబ్బా, కళ్ళలో కారగొట్టాడు దేవుడే, కళ్ళలో కారగొట్టాడు బాబోయ్, కళ్ళలో కారగొట్టాడు.
ఎవర్రా కారం కొట్టింది?
నువ్వే.
కారం ఎవరి చేతిలో ఉందో మీరే చూడండి.
నేనే నగ్గాను, నేనే నగ్గాను,
ఎవర్రా నెగ్గింది?
నేనే. అబ్బో, నేనే.
ఎవర్రా నెగ్గింది?
అబ్బో, నువ్వే నెగ్గావు, నువ్వే నెగ్గావు బాబు.
శబాష్ పులి బిడ్డ, శబాష్. ఈ యొక్క కుస్తీ పోటీల్లో నా యొక్క పెద్ద కుమారుడు రాంపండు గెలుపొందాడని ప్రకటిస్తున్నాను. చప్పట్లో. ఇప్పుడు మనీషా కొయిరాల మా అబ్బాయికి దండేస్తుంది. మళ్ళీ చప్పట్లో.